నాకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. కానీ ఒక శుభ సందర్భము కొంచెం ఆలస్యమైంది కూడా. ఇప్పుడే నేను అసెంబ్లీ నుంచి వస్తున్నాను. గత వారం రోజుల నుంచి ఒక యుద్ధం చేస్తున్నాను నేను. ప్రభుత్వం 6,000 కోట్లతో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల కోసం రాజీవ్ యువ వికాసం పేరు మీద 3 లక్షల నుంచి 5 లక్షల వరకు రుణాన్ని ఇస్తూ వ్యాపారం చేసుకోమని వారికి 60%, 3 లక్షల లోపల ఉన్న వాళ్ళకి, 3 లక్షల వరకు ఉన్న వాళ్ళకి 60%, 3 లక్షల లోపల ఉన్న వాళ్ళకి 80% సబ్సిడీలను ఇస్తూ రుణాన్ని ప్రకటించింది. మొన్న 17వ తారీఖు నుంచి ఇది అప్లికేషన్లు ఆన్లైన్లో మీ సేవలో అప్లై చేసుకుంటున్నారు. సో అది విడుదలైన వెంబడే మా యుద్ధం ప్రాతిపదికన మొదలయ్యింది. ఎందుకంటే ఓసీలుగా చాలా ఇబ్బంది పడుతున్నాం, ముఖ్యంగా ఆర్యవైశ్యులం. మన వ్యాపారాలు చితికిపోయినాయి. ఎవరి దగ్గరికైనా లోన్ అడగడానికి పోతే నీ దగ్గర ఏమున్నది, ఏం గ్యారంటీ పెడతావు, ఎవరి షూరిటీ ఇస్తారు అని అడుగుతారు. బ్యాంకులో అయినా సరే, ఎవరైనా ప్రైవేట్ దగ్గరనన్నా లోన్లు తీసుకొచ్చుకోవాలంటే చిన్న చిన్న వ్యాపారం 10,000 ఇవ్వాలంటేనే ఎవరు షూరిటీతో లేకుండా ఇయ్యరు. అలాంటిది మరి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవాలంటే ఓ 50,000, లక్ష, 2 లక్షలు అవసరమవుతుంది. మరి అలాంటి వాళ్ళకి ఎవరు షూరిటీ ఇస్తారు పేదలకి? ఈరోజు ప్రభుత్వం ముందుకొచ్చింది వ్యాపారం చేసుకోమని. కానీ ముఖ్యంగా ఆర్యవైశ్యుల మనకున్నటువంటి ఏకైక ఆధారం వ్యాపారం, మన వృత్తి. మరి అలాంటి మన వ్యాపారానికి వేరే వాళ్ళకి అందరికీ ఇస్తుంటే మనం ఎందుకు వెనక్కి పోవాలి, మాకు కూడా వ్యాపారాలు ఉన్నాయి, మాకు కూడా ఈ లోన్లు కావాలి అని మేము యుద్ధం చేయడం జరిగింది. అందరు లీడర్ల దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దగ్గరికి, అలాగే బీసీ చైర్మన్, బీసీ మంత్రి గారు అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి పదే పదే వెళ్ళి విసిగించాము, అడిగాము, కొట్లాడినాము కూడా, మాకు కావాలి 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 అని. మొన్న కౌన్సిల్లో ఈడబ్ల్యూఎస్కి మరి ఇది ఈ పథకం కూడా వర్తిస్తుందని భట్టి గారితో పలికించినాము, అందరం కలిసి మాట్లాడించినాము. సో అది ఇంప్లిమెంట్ అవ్వాలి. ఆల్రెడీ 17వ తారీఖే అప్లికేషన్లు స్టార్ట్ అయినాయి. కాబట్టి వెనకబడిపోతే మన కోట వేరే వాళ్ళకి వెళ్ళిపోతుంది. ప్రతి నియోజకవర్గంలో 5,000 మంది ఎలిజిబుల్ అవుతారు. ఆ 5,000లో మనకు ఈ ఈడబ్ల్యూఎస్ అంటే 10%. ఆ 10%లో మనం వెనకబడిపోతే మనకు లోన్లు రావు అని యుద్ధ ప్రాతిపదిక మీద రోజు అసెంబ్లీకి తిరిగినాం. సో ఇందాక ఇక్కడికి రాకుండా ఇది కాస్త లేట్ అయినా పర్వాలేదు, అసెంబ్లీలో అందరు ఉంటారు కదా అని చెప్పేసి మళ్ళీ మొన్న పొన్నం ప్రభాకర్ గారు మా ఇంటికి వచ్చారు, అక్కడ కూడా అడిగాను. సో వారికి ప్రత్యేకంగా వెళ్ళి అడిగాను, నిన్న హుస్నాబాద్లో కూడా అడిగాను, ఓకే అన్నారు వారు. ఆ తర్వాత మరి ఆర్థిక శాఖ మంత్రి ఒప్పుకోవాలి కదా అని చెప్పి ఈరోజు ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క సార్ దగ్గరికి వెళ్ళి అడిగిన వెంబడే నేను ఉన్నప్పుడే వెబ్సైట్లో లాంచ్ చేసేసారు ఈడబ్ల్యూఎస్ అప్రూవల్ అని లాంచ్ చేశారు. నేను అసెంబ్లీ నుంచి బయటికి వచ్చే లోపల మరి వెబ్సైట్లో ఇది ఈడబ్ల్యూఎస్ అప్రూవ్డ్ అని వచ్చింది. చాలా సంతోషం వేసింది. అది విన్న తర్వాత నేను డైరెక్ట్ అసెంబ్లీ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఒకందుకు ఈ వేదిక ద్వారా నేను చెప్పడానికి కూడా అది ఒక మంచి అవకాశం వచ్చింది అనుకోవాలి. ఎవరైనా మేడ్చల్ జిల్లాలో అధ్యక్షులు కానీ మన నాయకులు ఉన్నారు, అందరు ఉన్నారు. ఎవరున్నా కూడా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సేవ మనకు ఆల్రెడీ చాలా మందికి ఉండొచ్చు. బీపీఎల్ లెవెల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ లేకపోతే ఇమీడియట్గా మరి మీకు ఇక్కడ ఉన్న వాళ్ళకి అవసరం ఉందా లేదా నాకు తెలీదు. మనకు తెలిసిన వాళ్ళు పేద ఆర్యవైశ్యులు వ్యాపారం చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇది ఇమీడియట్గా ఉపయోగపడుతుంది. కాబట్టి బయటకు వెళ్ళిన తర్వాత దయచేసి వాళ్ళకి చెప్పండి, మీ సేవలో వెళ్ళి ఈడబ్ల్యూఎస్ని అప్లై చేసుకోమనండి. లేని వాళ్ళకి అది అక్కడ అప్లై చేసుకొని ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి మరి అది సర్టిఫికేట్ తెచ్చుకొని ఈ అప్లికేషన్ని మీ సేవ ద్వారా అప్లై చేసుకుంటే మన వంతు మనకు రావాల్సినటువంటి వాటా కూడా అది కూడా ఎలిజిబుల్ అయితేనే ఎంక్వైరీ చేసి ఇస్తారు. వితౌట్ ఎంక్వైరీ ఇవ్వమని ముఖ్యమంత్రి గారు కరాఖంచిగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా మన కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా ఇది ఏ రూపంగా కూడా 10 ఏళ్ల నుంచి కష్టాల్లో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఎలాంటి సహాయం చేయలేకపోయినందుకు కొంత మరి ఇది ఒక సహాయం ఉంటదని కార్యకర్తలకు కూడా ఇది వర్తింపజేస్తుందని కూడా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాంగ్రెస్ కార్యకర్తలు మన ఆర్యవైశ్యులు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. దీన్ని మనం ఒక సువర్ణ అవకాశంగా భావించి ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వీలైతే మీ ఫోన్లలో నుంచి ఎవరైనా ఉంటే వాళ్ళకు మెసేజ్ సెండ్ చేయండి. ఈడబ్ల్యూఎస్ ఉంటే అప్రూవల్ అవుతుంది. ఈ లోన్కి అర్హులుగా మీరు మరి మన వాటా మనం సంపాదించుకోవచ్చు. ఇంకో విషయం, మరి నిన్నగాదు మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినారు. బడ్జెట్లో మన ఆర్యవైశ్య కార్పొరేషన్కి ప్రభుత్వం 25 కోట్లను కూడా కేటాయించడం జరిగింది. అది కేవలం కార్పొరేషన్ సంక్షేమం కొరకు మాత్రమే. అందరూ అడుగుతారు 25 కోట్లతో ఏమవుతుంది, మనకేం సరిపోతుంది అని అడుగుతారు. ఫస్ట్ ట్రాక్ ఇది, మనం ట్రాక్ మీద ఎక్కాము. మరి నేను చైర్మన్గా అయిన తర్వాత మొదటి బడ్జెట్ సమావేశం ఇది కాబట్టి మేము దానికోసం కూడా చాలాసార్లు ముఖ్యమంత్రి గారికి అందరిని అడగడం జరిగింది. మీరు ఇమీడియట్గా వారు మాకు ప్రకటించారు. ఇది కంప్లీట్ అవ్వగానే నెక్స్ట్ మళ్ళీ మేము అప్లై చేసుకుంటే మళ్ళీ బడ్జెట్ కూడా కేటాయిస్తారు. ఎందుకంటే ఇది శాఖ ముఖ్యమంత్రి గారి కింద అలాగే ఆర్థిక శాఖ మంత్రి కింద ఉంది కాబట్టి తప్పకుండా వారి దగ్గర మేము ఒప్పించి తప్పకుండా ఆర్యవైశ్యులకు ముందు పేద ఆర్యవైశ్యులకు తప్పకుండా కాపాడుకునే ప్రయత్నం చేస్తాము, వాళ్ళకి సేవ చేసే ప్రయత్నం చేస్తాం, ఆర్థికంగా ఎదిగే ప్రయత్నం చేస్తాం. విద్య, వైద్యం, ఉపాధి 3 ఎజెండాలతో ముందుకెళ్తున్నాం. 1448 కోట్ల రూపాయలతో స్కీములు మేము పెట్టాం. అవి ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసే బాధ్యత తప్పకుండా తీసుకుంటాం. నా హయాంలో ఏదో ఒకటి పర్మనెంట్ ప్రాజెక్ట్ చేసే నా పదవీ కాలాన్ని విరమించే రూపంలో నేను చేస్తానని మీ అందరి ముందర ప్రామిస్ చేస్తున్నాను. ఇంకా చాలా ఉన్నాయి చెప్పాలంటే, మీకు మరి ఇప్పుడు సభ చాలా ఆలస్యమైంది కాబట్టి ఏదున్నా కార్పొరేషన్ ద్వారా సమస్యలున్నా కూడా తప్పకుండా, ఏ కుటుంబ సమస్యలున్నా కూడా దయచేసి సమస్యల్లోకి పోకండి. ఎవరైనా ఉంటే ఇక్కడిక్కడనే పరిష్కారం చేసుకోండి. భార్యాభర్తల మధ్యలో కానీ కుటుంబం మధ్యలో ఈ మధ్యలో వైశ్యులకి సమస్యలు చాలా వస్తున్నాయి, అవి చాలా బాధాకరంగా ఉంది. మన నాలుగు గోడల మధ్యలో సమస్యల్ని పరిష్కరించుకుందాం. లేదా ఆ పోలీస్ స్టేషన్ ఈ పోలీస్ స్టేషన్ కట్టలు ఎక్కకుండా మన సంఘం పెద్దలు ఉంటారు, వారి మధ్యన కూర్చొని పరిష్కారం చేసుకుందాం. వీలు కాకపోతే నేను ఎలాగో ఉన్నానో తప్పకుండా మీ అందరి సేవలో నేను ఉంటానని తెలియజేస్తున్నాను. సోదరుడైతే మరి మండల అధ్యక్షుడిగా ఉన్నాడు, వారికి బెల్ద రమేష్ అన్న కూడా తోడుగా ఉండి వారి కార్యవర్గం కూడా తోడుగా ఉండాలని నేను కోరుకుంటున్నా. వారి హయాంలో భవనం కడతాను అని తమ్ముడు చెప్పడం నాకు చాలా ఆనందంగా ఉంది. భవన నిర్మాణం అద్భుతంగా కట్టాలి. పేదలకి ఉచితంగా మన ఆర్యవైశ్యులకి ఏదైనా అవసరం ఉంటే ఉచితంగా సేవలు అందే విధంగా ఆ భవనం ద్వారా కూడా మీరు చర్యలు మీరు రేపు పొద్దున బైలాలో కూడా రాసుకోండి. దయచేసి ఏదున్నా ఉన్నవాళ్ళు ఉన్నట్టు లేని వాళ్ళు లేనట్టు కాకుండా 10 మందికి ఉపయోగపడే సంఘ సేవను మాత్రమే ఎన్నుకోండి, ఉపయోగపడే సేవలు మాత్రమే చెయ్యండి. ఏ ఫండ్ కలెక్షన్ చేసినా మన పేదలకి మన సంఘం అభివృద్ధి కోసం మాత్రమే పాటుపడాలని సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఏ కార్యక్రమాలు చేసినా కూడా ఏం చేసినామని చరిత్రలో మిగులుతుంది కానీ ఎంత అద్భుతంగా చేసినామనేది కాదు. మీ టర్మ్ లోపల మీరు చేసింది చరిత్రలో నిలబడుతుంది. కాబట్టి మా మహిళా విభాగ్ కూడా దయచేసి వారికి కూడా మీతో పాటు కలుపుకొని పనిచేసే అవకాశం కల్పించండి. అందరూ కూడా యంగ్గానే ఉన్నారు, మీకు ఇప్పుడు చేసే అవకాశం ఉంది. నిజంగానే నేను యాక్చువల్లీ 1990లో నేను తాండూరు ప్రెసిడెంట్ అయినప్పుడు నా ఏజ్ 18 ఇయర్స్. నాకు అసలు సంఘం గురించి ఏం తెలియదు. అందరు ఎట్లా చేస్తామన్నారు, డైరెక్ట్ ప్రెసిడెంట్ చేసేసారు నన్ను, ఏమీ తెలియదు. అయినా ఆ 2 సంవత్సరాలలో నేను యంగ్ డైనమిక్ అవార్డు తీసుకున్నా కార్యక్రమాల్ని చేసి. ఆ తర్వాత జిల్లా అధ్యక్షురాలు కూడా ఉమ్మడి రాష్ట్రానికి బెస్ట్ అవార్డు తీసుకున్నా, జిల్లా బెస్ట్ అవార్డు తీసుకున్నా నేను. మరి కష్టపడినా చిన్న వయసులో అవకాశం వచ్చింది కాబట్టి ఏదైనా కుర్చీకి విలువ, మనకు కాదు కుర్చీకి విలువ, ఆ విలువని మనము కాపాడాలి. ఆ కుర్చీకి ఎవరైనా విలువనిస్తారు, ఆ కుర్చీ విలువ కాపాడాలి. మనం ఉన్నప్పుడు చేసేటటువంటి సేవలే మళ్ళీ మనం కావాలనుకున్న అవకాశం మనకు దొరకదు. ఉన్న సమయాన్నే అద్భుతంగా మార్చుకొని సేవలు చేయండి దయచేసి. నేను ఒక చిన్న, అది మీరు నాతోని ఏదైనా తప్పు అనుకున్నా ఒప్పు అనుకున్నా పర్వాలేదు, కానీ మనం కిట్టి పార్టీలకి తంబోలాకి ఇచ్చినటువంటి ప్రియారిటీని సంఘ సేవకి ఇవ్వట్లేదు అనేది కొంత బాధ కలిగిస్తుంది నిజంగా. దాన్ని అంటే అవి రెండు పెడితే కానీ మీటింగ్లకు రావట్లేదు, ఎందుకో నాకు అర్థం కావట్లేదు. దాని వైపు నుంచి మనం మన అభివృద్ధి రేపొద్దున రాజకీయంగా ఎదగడానికి, సంఘం సేవ చేయడానికి ఏ విధంగా తీసుకోవాలో కొంచెం కౌన్సిలింగ్ ఇచ్చి మన మహిళలకి అన్ని కార్యక్రమాలకు పాల్గొనేటట్టు చూడండి. గేమ్స్ అన్న పెట్టాలి, తంబోలనన్నా పెట్టాలి, కిట్టి గ్రూప్లన్నీ ఉండాలి. ఈ మూడు మినాయించి మీటింగ్లకు రావట్లేదు, కొంచెం బాధగా ఉంది. ఇలాంటి అంటే కొంచెం సమయం మన దాంట్లో కొంచెం సమయం తీసుకొని కార్యక్రమాలు గతంలో మరి మాకప్పుడైతే ఏ కిట్టీలు లేవు, ఏ తంబోలాలు లేవు. మరి మేము అన్నిటికీ పోతుండే. మాకు అప్పుడు చిన్న పిల్లలు, అప్పుడే పుట్టిన పిల్లలు, మా కమ్యూనికేషన్ కూడా ఇంత ఉండకుండే. ఒక్క మా ఊర్లో 150 ఫోన్లు, మా తాండూరు నియోజకవర్గం 150 ఫోన్లు. ఆ 150 ఫోన్లలో నాకు ల్యాండ్ లైన్ ఉండే. ఆ ల్యాండ్ లైన్ ఫోన్ అందరికీ చేరదు. మరి ఎంత కష్టం మీద మేము చేసినాం ఆ రోజు. ఒక జెండా ఎక్కియాలంటే మేమే జెండాను తయారు చేసుకునే వాళ్ళం. అట్లాంటి సమయం నుంచి ఈరోజు మెకానికల్ లైఫ్లోకి వచ్చినాం. మరి ఈ మెకానికల్ లైఫ్ లోపల ఎన్నో అవకాశాలు వస్తున్నాయి, ఎంతో మంది సహకరిస్తున్నారు. ఆ సహకారము తీసుకొని మంచి కార్యక్రమాలు చేయండి దయచేసి. ఈ తంబోలాలు, ఈ కిట్టి పార్టీల కన్నా ఎక్కువగా రాజకీయంగా ఎదగడానికి మహిళల్ని ముందుకు తీసుకురండి, మన ఆర్యవైశ్యుల్ని ముందుకు తీసుకురండి. ఇవన్నీ ఈ కిట్టి పార్టీలు ఉంటే చాలు, ఈ తంబోలాలు ఉంటే చాలు అనుకొని మా మహిళలు కూడా రాజకీయాలకు వస్తలేరు, మొగోళ్ళు వ్యాపారాలు చూసుకొని బయటకు వస్తలేరు, రాజకీయంగా వెనక్కి పడిపోయినాం. ఈరోజు చూడండి, ఒక్క కార్పొరేషన్ చైర్మన్, ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యే, ముగ్గురేవేనా రాజకీయంగా ఉండాల్సింది? మన దామాషా ప్రకారం కనీసం ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అసెంబ్లీలో కూర్చోవాలి. లేదు అంటే మన దౌర్భాగ్యం, మన బాధ. కాబట్టి మనం వెనకబడిపోయినామని చెప్పడానికి ఈ మాట చెప్తున్నా, అన్యదా భావించకండి. దయచేసి రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి రిజర్వ్, ఇందాక సోదరులు చెప్పిండ్రు, అందరు చెప్పిండ్రు, మనకు వచ్చేటటువంటి రిజర్వేషన్, ఓసీ రిజర్వేషన్, జనరల్ రిజర్వేషన్లో వచ్చే కోటాలో ఎంత మట్టుకు సాధిస్తాం? మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి రూరల్ ప్రాంతాలలో ఇవి మున్సిపల్ ఎన్నికలు వస్తాయి, సర్పంచ్ ఎన్నికలు వస్తాయి, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఇవి చాలా ఎన్నికలు ఉన్నాయి. మరి స్థానిక సంస్థ అందులో మనం ఎంత భాగస్వామ్యం సాధిస్తాము అనేది ఈ వేదిక ద్వారా మీకు దయచేసి నేను.